ఫస్ట్ యాక్చువల్లీ మేము ఇది స్కామ్ ఏమో అది ఇది అనేసి అనుకున్నాం.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ప్రస్తుతం నా పక్కన కృష్ణ బ్రో, రాజశేఖర్ బ్రో అయితే ఉన్నారు. మనతో పాటు Coral Island and Thailand package తీసుకొని రావడం అయితే జరిగింది. ప్రస్తుతం మనం కోరల్ ఐలాండ్ అయితే ఉన్నాము. ఇప్పటి వరకు మన ట్రావెల్ తరపున వీళ్ళకి ఏ విధంగా ఎక్స్పీరియన్స్ అనిపించిందో మన వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి.
ఫస్ట్ యాక్చువల్లీ మేము ఇది స్కామ్ ఏమో అది ఇది అనేసి అనుకున్నాం. కానీ ఒకసారి అన్న అన్నని కలిసిన తర్వాత, అన్నతో మాట్లాడిన తర్వాత, మేము ట్రిప్ స్టార్ట్ అయిన తర్వాత ఈవెన్ అన్న ఎక్కడ కూడా మన బడ్జెట్స్ గురించి కానీ అమౌంట్స్ గురించి కానీ ఇట్లాంటివి ఏది అడగడు. కానీ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్, ఒక బ్రదర్హుడ్ టైప్ అట్మాస్ఫియర్ ఉంటుంది. మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తారు.
Thanks
ఓవరాల్గా అయితే చాలా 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 మంచి ఎక్స్పీరియన్సెస్ అయితే ఉంటాయి. Everybody don't miss it.
thank you thank you Krishna bro.
Thailand trip అయితే సూపర్ ఉంది, బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఫ్రెండ్స్ ఫ్యామిలీతో కూడా రావచ్చు. అన్న అయితే బాగా చూసుకుంటాడు, ప్రాబ్లం లేదు.
మీరు కూడా వాళ్ళలాగా థాయిలాండ్ ట్రిప్ రావాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ అయితే చేయండి. మన ఎవ్రీ మంత్ కూడా ఏంటంటే టూ టు త్రీ బ్యాచెస్ అయితే, జనవరిలో త్రీ బ్యాచెస్ ఉన్నాయి, ఫిబ్రవరిలో త్రీ బ్యాచెస్ అయితే ఉంటాయి. ఎవ్రీ మంత్ కూడా బ్యాచెస్ అయితే ఉంటాయి. త్వరగా కాంటాక్ట్ అవ్వండి. తక్కువ ప్రైస్లోనే ఫ్లైట్ టికెట్స్ కూడా అయితే వచ్చేస్తాయి. మీరు కూడా నాతో పాటు థాయిలాండ్కి వచ్చి వంశీ టూర్స్ హాలిడేస్ తరపున ఎంజాయ్ చేయండి.